నమస్తే, welcome to hit TV. నేను మీ మాధురి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు డాక్టర్ జ్యోతి స్వరూప్, యూరో ఆంకాలజిస్ట్. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, మనకి ప్రోస్టేట్ క్యాన్సర్స్ చాలా అంటే ఈ ప్రోస్టేట్ క్యాన్సర్స్ బయటపడుతున్నప్పటి నుంచి కూడా పురుషుల్లో ఈ ప్రోస్టేట్ క్యాన్సర్ని రెగ్యులర్గా 100లో కనీసంలో 60 మందికైనా ఈ ప్రోస్టేట్ క్యాన్సర్ బారిన ఈ మధ్య కాలంలో ఎక్కువగా పడుతున్నారు. అసలు ఈ ప్రోస్టేట్ క్యాన్సర్ రావటానికి మెయిన్ రీజన్ ఏంటంటారు?
యా, prostate cancer అనేది జనరల్గా prostate అనేది మనకి బ్లాడర్ కింద పురుషుల్లో ఉండే ఒక చిన్న గ్రంథి అండి. అది మామూలు క్రమేణా ఏజ్ పెరిగే కొద్దీ సైజ్ పెరుగుతూ ఉంటుంది. సైజ్ పెరిగినప్పుడు మనకి మామూలుగా అది cancer లో మారే ఛాన్సెస్ కొంతమందిలో ఉంటుంది. ఆ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయి, కొన్ని హెరిడిటరీగా కొన్ని ఉంటాయి, లేకపోతే జనరల్గానే ఆ టెస్టోస్టిరాన్ అన్న హార్మోన్ వల్ల పెరుగుతుంది ఇది. అది పెరిగినప్పుడు ఆ సైజ్ కనుక మరి ఎక్కువ పెరిగింది, లేకపోతే దాన్ని టెస్టింగ్ చేసే ప్రక్రియలో కానీ లేకపోతే క్లినికల్ ఎగ్జామినేషన్లో కానీ హార్డ్గా ఉంటే దాన్ని cancer డిటెక్ట్ చేస్తాం. అయితే 40 years 45 years తర్వాత మామూలుగా 20 to 40 cc ఉన్న గ్లాండ్ స్లోగా పెరగడం స్టార్ట్ అవుతుంది. అది పెరిగిన తర్వాత మామూలుగా ఏ సెల్లో అన్నా కొంచెం ఒక cancer లక్షణాలు కనుక వచ్చి అది కనుక పెరిగితే అది cancer లాగా తయారవుతుంది.
అది జనరల్ గానే పెరుగుతుందా లేకపోతే ఏజ్ ఫ్యాక్టరా దానికి కారణం?
ఏజ్ అండి. బేసిక్గా మనకి టెస్టోస్టెరోన్ అన్న హార్మోన్ టెస్టిస్ నుంచి వస్తుంది, దాని తర్వాత కిడ్నీ పైన ఉన్న అడ్రినల్ గ్లాండ్ నుంచి వస్తుంది. ఈ టెస్టోస్టెరోన్ అన్న హార్మోన్లో ఆ prostate పెరుగుతుంది ఆ టెస్టోస్టెరోన్ వల్ల. ఆ టెస్టోస్టెరోన్ మనకి బాడీలో ఎప్పుడూ పెరుగుతూనే ఉంటుంది మగవాళ్ళలో. 40 years తర్వాత అది ఎప్పుడైతే టెస్టోస్టెరోన్ ఎక్కువ క్వాంటిటీలో ఉంటుందో అవన్నీ prostate తీసుకొని it will keep growing. So మనకి 20 to 40 cc ఉన్నది 40, 50, 60, 80 అలా పెరుగుతూ ఉంటుంది. ఎవరికైతే ఎక్కువ సెక్షువల్ యాక్టివ్ ఉంటారో లేకపోతే ఇలా టెస్టోస్టెరాన్ ఎక్కువ కన్జంప్షన్, ఆల్ఫా మేల్స్ అలా అంటామో వాళ్ళలో కొంచెం ఎక్కువ సైజ్ పెరిగే ఛాన్స్ ఉంటుంది. దానివల్ల వాళ్ళకి ఫస్ట్ సిమ్టమ్స్ అనేది జస్ట్ యూరిన్ స్లో అవడము, లేకపోతే తరచూ పోవడము, రాత్రుల్లో ఎక్కువసార్లు యూరిన్ పోవడము, ఇలా ఉంటాయి.
సెక్షువల్ గా యాక్టివ్ గా ఉన్న వాళ్ళకి కూడా prostate cancer వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయంటారు.
ఉంటాయి. బేసిక్ అట్లా మనం డైరెక్ట్గా అలా కాకుండా it is like whoever is got an extra testosterone, so వాళ్ళు ఫిజికల్ యాక్టివిటీస్ ఎక్కువ ఉండి where their BMR is high, వీళ్ళల్లో ఉంటాయి. ఒబేసిటీ, మిగతా డయాబెటీస్, ఒబేసిటీ ఇలాంటి వాళ్ళలో మల్టీఫాక్టోరియల్ థింగ్స్ ఉంటాయి. వాళ్ళల్లో కూడా ఇవన్నీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే, అయితే ఇప్పుడు ఈ వచ్చింది అని కనుక్కోవటం ఎలా?
సో బేసిక్గా అందరూ పేషెంట్స్ ఎలా అంటే ఒక ఏజ్ దాటిన తర్వాత యూరిన్ సిమ్టమ్స్తో ఫస్ట్ వస్తారు. అంటే వాళ్ళకి యూరిన్ పాస్ చేసే ముందు లోపల వెళ్ళిన వెంటనే వాళ్ళకి రాదు, కొంచెం వెయిట్ చేయాల్సి వస్తుంది, లేకపోతే తట్టుకుంటూ యూరిన్ రావడము, ఇవన్నీ బినైన్ అంటే cancer కాకుండా ఉన్నా కూడా వచ్చే సిమ్టమ్స్. కానీ cancer కూడా ఇవే సిమ్టమ్స్ ఉంటాయి.
ఇది యూరిన్ సన్నపడ్డము, లేకపోతే పోసిన తర్వాత లోపల మిగిలిపోయింది అని ఒక సెన్సేషన్ ఉండడము, ఇవన్నీ ఉంటాయి. కొంతమందికి మాత్రం బ్లడ్ వస్తాయి.
బేసికల్లీ యూరినల్ ఇన్ఫెక్షన్ లా.
యూరిన్ ఇన్ఫెక్షన్ లా ఉంటుంది. It is hidden symptom. ఒకసారి ఇలా ఉన్న వాళ్ళలో, ఇప్పుడు ఊర్లో ఉంటారు కొంతమంది, వాళ్ళు ఈ సిమ్టమ్స్ అన్ని నార్మల్ అనుకుని వదిలేస్తారు. They end up in later stage where it is in stage 4 cancer, spread అయిపోయిన cancer లాగా బయటపడుతూ ఉంటారు. అదర్ పీపుల్ కొంచెం అబ్జర్వెంట్గా ఉన్న వాళ్ళు మాత్రం they'll see and they'll come and meet a urologist. వాళ్ళకి మనము పిఎస్ఏ స్క్రీనింగ్, ఒక డిజిటల్ రెక్టల్ ఎగ్జామినేషన్, ఒక అల్ట్రాసౌండ్, ఈ మూడు చేసి మనము నిర్ధారిస్తాం. ఏమైనా ప్రాబ్లం ఉందా, పరిమాణంలో ఏమైనా సైజ్ ఎక్కువ పెరిగిందా, దాని తర్వాత యూరిన్ మిగిలిపోయే శాతం ఎంత ఉంది. డిజిటల్ రెక్టల్ ఎగ్జామినేషన్లో ప్రాస్టేట్ను ఒకసారి పరీక్ష చేసి అక్కడ ఏమన్నా గట్టిగా నాడ్యూల్ ఏమన్నా ఉందా, దాని తర్వాత సీరం పిఎస్ఏ అని ఒక వాల్యూ, ఇవి చేసి కనుక్కుంటాం.
అయితే ఈ ప్రోస్టేట్ క్యాన్సర్ని స్క్రీనింగ్ అన్నారు కదా, ఈ స్క్రీనింగ్ ఎన్ని రకాలుగా చేస్తారు సార్?
ఇదండి స్క్రీనింగ్ అన్నది. prostate cancer screening ఇంతకుముందు మామూలుగా బయట యూఎస్లో వీటిల్లో పాపులేషన్ స్క్రీనింగ్ అంటే వచ్చిన ప్రతి వాళ్ళకి చేయడం స్టార్ట్ చేశారు. కానీ దానిలో డిటెక్షన్ రేట్ అనేది కొంచెం తక్కువనే. So the cost was high, the detection was less and early cancers చాలా డిటెక్ట్ చేశారు. సో ఇప్పుడు ఏమంటే we're doing a standard risk based screening ఒకటి ఉంటుంది అండ్ ఆపర్చునిటీ స్క్రీనింగ్. అంటే ఒకవేళ ఇలాంటి పేషెంట్ 60 ఇయర్స్ పేషెంట్ ఒక లోవర్ యూరినరీ ట్రాక్ట్ సిమ్టమ్స్ వచ్చారు అంటే వాళ్ళు మనకి ఆఫర్ చేస్తాం, సార్ మీరు పిఎస్ఏ చేసుకుంటే బెటర్, దీని వల్ల ఏమవుతుంది, దీని తర్వాత పిఎస్ఏ ఒకవేళ ఎక్కువ ఉంటే ఏంటి ఇలా అనేసి అడుగుతాం. ఆ పిఎస్ఏ కూడా మనకు ఆ రిపోర్ట్స్ డిజిటల్ రెక్టల్ ఎగ్జామినేషన్లో కనుక డౌట్ఫుల్ ఉంటే will ask. ఆ పిఎస్ఏ వాల్యూ కూడా 0 to 4 ఉంటే నార్మల్, 4 to 10 అనేది మనకు గ్రే జోన్. అంటే ఇప్పుడు ప్రాస్టేట్లో ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా ఉంటుంది, అవన్నీ వాళ్ళకి చెప్తాం. ప్రాస్టేట్ ఇన్ఫెక్షన్ ఉన్నా ఉంటుంది, లేకపోతే cancer ఉన్నా కూడా ఉంటుంది అనేసి. అవన్నీ వాళ్ళు ఓకే అంటే మనం చేస్తాం. That is the best screening policy.
Okay. ఈ స్క్రీనింగ్ లోని ఏమేం చేస్తారు? ఏమేం స్క్రీనింగ్ చేస్తారు?
స్క్రీనింగ్లో అదే సేమ్. మనం స్క్రీనింగ్లో పేషెంట్ వచ్చినప్పుడు మనకి ఇలా prostate గ్లాండ్ పెరిగింది వాళ్ళకి, అల్ట్రాసౌండ్ స్కాన్లో ఒక 45-50 cc plus gland ఉంది, గ్రేడ్ 3 ఉంది, గ్రేడ్ 2 ఉంది అని వచ్చినప్పుడు మనకి డిజిటల్ రెక్టల్ అంటే ఫింగర్తో మనం పరీక్ష చేస్తాం. దాంట్లో కనుక హార్డ్ నాడ్యూల్ కానీ ఏమన్నా ఉంది అంటే వాళ్ళకి డౌట్ఫుల్గా ఉంది, ఒకసారి పిఎస్ఏ చేద్దామని వాళ్ళకి ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి చేస్తాం.
ఓకే. సో స్క్రీనింగ్ తర్వాత ఒకవేళ cancer అని డిటెక్ట్ అయితే దానికి ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉంటాయి?
యా, స్క్రీనింగ్ తర్వాత ఒకవేళ prostate డౌట్ఫుల్ ఉన్న తర్వాత పిఎస్ఏ ఉంది, దాని తర్వాత డౌట్ ఉంది, పిఎస్ఏ ఎలివేటెడ్ ఉంది అంటే 4 to 10 is a grey zone. అప్పుడు కూడా యాంటీబయాటిక్ ఇచ్చి ఒక 4 వీక్స్ తర్వాత మళ్ళీ రిపీట్ చేస్తాం. ఒకవేళ లేదు cancer డిటెక్ట్ అయింది అంటే 20+ అలా పిఎస్ఏ ఉంది, that is highly characteristic of, అప్పుడు మనము వాళ్ళకి ఎంపీఎంఆర్ఐ అని ఉంటుంది, మల్టీ పారామెట్రిక్ ఎంఆర్ఐ అని ఉంటుంది, దాన్ని చూస్తాం. ఎందుకంటే అది ఎర్లీ స్టేజెస్లో ఉన్న చిన్న చిన్న పార్ట్స్ ఆఫ్ క్యాన్సర్ని కూడా డిటెక్ట్ చేస్తుంది.
ఓకే.
సో దాంట్లో డిటెక్ట్ అయిన తర్వాత we'll స్టేజింగ్ వర్కప్ అని ఉంటుంది. సో what అక్కడ ఏం చేస్తామంటే మనము టిష్యూ డయాగ్నోసిస్ కావాలి అంటే క్లినికల్గా we're sure that it's cancer. So మనకి టిష్యూ డయాగ్నోసిస్ కావాలంటే ఎంపీఎంఆర్ఐ చేసిన తర్వాత ఆ ఎక్కడైతే డౌట్ఫుల్ ఇష్యూ ఉందో స్టాండర్డ్ 12 కోర్ బయాప్సీ అని ఉంటుంది. ట్రస్ గైడెడ్ అంటే ట్రాన్స్రెక్టల్గా అల్ట్రాసౌండ్తోని ప్రోబ్తోని బయాప్సీ తీస్తాం. సస్పీషియస్ ఏరియాస్ నుంచి అడిషనల్ బయాప్సీస్ తీస్తాం. సో that మనకి కంపల్సరీగా దాన్ని డిటెక్ట్ చేసే ఛాన్సెస్ ఉంటుంది. ఆ బయాప్సీ చేసిన తర్వాత next we will generally go for body testing. అందులో కనుక పాజిటివ్ వచ్చింది, దానిలో గ్రేడ్ ఉంటుంది. ఎంఆర్ఐలో కూడా we will get PI-RADS system grading, prostate imaging radiology and diagnosis systems అనేసి దాంట్లో ఈ రెండు కొరిలేట్ చేసుకొని మనం రిస్క్ స్ట్రాటిఫై చేస్తాం. దాని తర్వాత ఇక్కడే ఉందా ఇంకెక్కడైనా స్ప్రెడ్ అయిందా అనేది సిస్టమేటిక్ స్టేజింగ్ ఉంటుంది. అది పిఎస్ఎంఏ పెట్ స్కాన్ అని ఉంటుంది, prostate specific membrane antigen PET. So దాంతో లోకల్ స్టేజింగ్ అయిపోతుంది, మన సిస్టమిక్ స్టేజింగ్ కూడా అయిపోద్ది. అప్పుడు మనం వాళ్ళకి ఆఫర్ చేయొచ్చు what kind of treatment, A stage ఉందో దాన్ని బట్టి. ఇప్పుడు అక్కడే ప్రాస్టేట్లోనే ఉంది అంటే it is stage 1. కొంచెం పెరిగి రెండు సైడ్లు రెండు లోబ్స్ ఉంటాయి, రెండు సైడ్లు ఉంది అంటే అది స్టేజ్ 2. దగ్గరలో ఉన్న వెనకాల ఉన్న మోషన్ పాసేజ్ లేకపోతే పక్కన ఉన్న డ్రైనేజ్ ఏరియాస్, లింఫ్ నోడ్స్ అని ఉంటాయి, అక్కడ దాకా వెళ్ళిందంటే it is stage 3. Bones మిగతా చోట్ల వెళ్ళిందంటే it's stage 4. So ఒక్కొక్క స్టేజ్కి will give treatment options.
Okay. అయితే ఇక్కడ మనకి బయాప్సీ అన్నారు. ఈ మధ్య కాలంలో బయాప్సీ చేయించుకుంటే దానివల్ల cancer పెరిగే ఛాన్సెస్ ఉంటాయని ఒక మిత్. అయితే ఈ prostate cancer ద్వారా వచ్చే మనం చేసే బయాప్సీ ఎంతవరకు సేఫ్ అంటారు?
యా, ప్రాస్టేట్కి రెండు రకాలుగా చేయొచ్చు మేడం బయాప్సీ. అట్లా అంటే ఒకటి ట్రాన్స్రెక్టల్ చేస్తాం, ఇంకోటి ట్రాన్స్పెరీనియల్ అని. ఈ మధ్య కాలంలో ట్రెండ్ ఏమంటే ట్రాన్స్పెరీనియల్ అంటే మోషన్ పాసేజ్ నుంచి వెళ్తుంటే కొంచెం ఇన్ఫెక్షన్స్ are seedling అనేసి ఇప్పుడు ట్రాన్స్పెరీనియల్గా ఒక బయాప్సీ చేస్తున్నారు. But there are no studies to indicate that ఇది which is preferable, which is superior అని ఏం లేదు. Both are safe, both are fine. And
అయితే ఈ బయాప్సీ ద్వారా అంటే prostate cancer లో చేసే బయాప్సీలో మనకి అది వేరే దానికి స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఏమైనా ఉంటాయా?
ఏం లేదండి, ఏం లేదు.
Okay.
We will know the characteristic of it. అంటే గ్రేడ్స్ ఉంటాయి మనకి. ఆ grade A type of grade ఏ స్టేజ్లో ఉంది, ప్లస్ పక్కనున్న నరాలకు ఏమైనా వెళ్ళిందా, పెరిన్యూరల్ ఇన్వేషన్, లింఫోవాస్కులర్ ఇన్వేషన్ అది చెప్తుంది. సెమినల్ వెసికల్స్ ఒకవేళ కనుక దాంట్లో బయాప్సీ వస్తే అది కూడా ఇన్వేడ్ అయిందో తెలుస్తుంది దాంట్లో బయాప్సీలో.
సో ట్రీట్మెంట్స్ మనకి దీనికి ఈ ప్రోస్టేట్ క్యాన్సర్కి తీసుకున్నట్లయితే మనకి కీమో బెటరా, లేకపోతే సర్జరీ బెటరా, లేదంటే రేడియేషన్ బెటరా, ఏది బెటర్ అంటారు?
యా, సో దీనిలో ఎలా అంటే డిపెండింగ్ ఆన్ పేషెంట్ స్పెసిఫిక్. ఇప్పుడు పేషెంట్ వెల్ ప్రిజర్వ్డ్ ఉన్నాడు, యాక్టివ్ ఉన్నాడు, నో కోమార్బిడిటీస్, ఇలాంటి వాళ్ళలో ఒకలాగా ట్రీట్ చేస్తాం. అండ్ డిపెండింగ్ ఆన్ స్టేజ్, ఆ రిస్క్ స్ట్రాటిఫికేషన్ చెప్పాను కదా, పిఎస్ఏ వాల్యూ ఒకటి, మనకి బయాప్సీలో వచ్చిన గ్రేడ్, ఎక్కడ దాకా స్ప్రెడ్, ఇవన్నీ కలిపి మనం గ్రేడింగ్ చేస్తాం. సో ఎనీవేర్ స్టేజెస్ మనం ఇందాక అనుకున్నట్టు అక్కడే ఉంది స్టేజ్ 1 and 2 అంటే దాన్ని లోకలైజ్ డిజీజ్ అంటాం. దానికి సర్జికల్లీ if is fit మనము రోబోటిక్ కానీ ల్యాప్ కానీ రోబోటిక్ ప్రాస్టెటెక్టమీ సర్జరీ ఆఫర్ చేస్తాం. ఆల్టర్నేటివ్గా రాడికల్ రేడియోథెరపీ అని ఉంటుంది, అది కూడా ఇస్తాం ఆఫర్. ఒకవేళ it is stage 3 అంటే లోకల్గా మనం మోషన్ పాసెస్ దగ్గర సెమినల్ వెసికల్స్కి దీనికి వెళ్ళినప్పుడు radical radiotherapy will be a priority. దానికి బదులు will give కొన్ని స్టడీస్ ఉన్నాయి వేర్ నియోఅడ్జువెంట్ హార్మోన్ థెరపీ అనేసి అది ఇచ్చి సర్జరీ కూడా వెళ్ళిన కేసెస్ ఉన్నాయి. And they are telling that it is good అని. అండ్ స్టేజ్ 4కి మనకి వేరే ఆప్షన్స్ ఏమి ఉండవు జనరల్గా. అది ఆల్రెడీ స్ప్రెడ్ అయిన disease, but it is not like other cancers like 3 months 6 months ఏ ఉంటుంది లైఫ్ అని కాదు. దానికి ట్రీట్మెంట్ ఉంది. దానికి mainstay of treatment is ఆ టెస్టోస్టెరాన్తో పెరుగుతుంది కదా, ఆ టెస్టోస్టెరాన్ని డిప్రైవ్ చేయాలి.
ఓకే.
సో ఆ డిప్రైవ్ చేయడానికి we have to medical or surgical castration అంటాం. సో రెండు టెస్టిస్ రిమూవ్ చేసేస్తే మనకి ఆల్మోస్ట్ టెస్టోస్టెరాన్ బాడీలోది కట్ అయిపోతుంది. ఇంకోటి మెడికల్ మేనేజ్మెంట్. అలా చేసే పనినే మనం ఇంజెక్షన్ రూపంలో ఇస్తాం.
Okay.
So we'll keep on giving till it works. Plus నేను చెప్పాను ఇందాక అడ్రినల్లో కొంచెం పార్ట్ వస్తుందని, దానికోసం ఒక టాబ్లెట్ పెడతాం. సో అది స్టాప్ అవుతుంది, ఇది స్టాప్ అవుతుంది, cancer will halt. ఇది స్టేజ్ 4కి మనం ఇచ్చే స్టాండర్డ్ ట్రీట్మెంట్.
ఇది సప్రెస్ అవుతుందా లేకపోతే కంప్లీట్ గా cancer అనేది తగ్గిపోతుందంటారా ఈ ట్రీట్మెంట్ తో?
సో ఎట్లా అంటే ఇప్పుడు మనం ఆండ్రోజన్ డిప్రైవేషన్ థెరపీ ఇచ్చినప్పుడు already these things feed on testosterone. So ఇది పెరిగేదే దానివల్ల. సో మనం కనుక టెస్టోస్టెరాన్ మొత్తం కట్ చేసామనుకోండి, it will not grow. So we're halting the process. 3 and 4లో మనం ఇవి ఎప్పుడైతే చేస్తున్నామో we're halting the process, but we're not removing it.
Okay.
So 1 and 2 స్టేజ్లో where it is inside and localized, అక్కడ మనం cancer రిమూవ్ కూడా చేసేస్తాం. రిమూవ్ చేసి అవసరం పడితే ఈ లోకల్లో మన బయాప్సీలో వచ్చింది, ఇప్పుడు అక్కడెక్కడో మార్జిన్ పాజిటివ్ ఉంది, లేదంటే అదేదో స్టేజ్ 3 లాగా ఉంది అన్నది కనుక వచ్చింది అనుకోండి, అప్పుడు ట్రైమోడాలిటీ ట్రీట్మెంట్ అంటాం. అంటే రేడియోథెరపీ ఇస్తాము, ఇది ఇస్తాము, కీమో కూడా ఇస్తాం.
ఓకే.
సో అలా. సో ఈ ఎవ్రీథింగ్ is individualise. పేషెంట్కి ఉన్న డిసీజ్ కండిషన్, మనకున్న క్లినికల్గా పేషెంట్ ఫిట్నెస్, ఇవన్నీ మూడు చూసుకొని we have all the options to treat.
Okay. What is the condition of the patient based on.
అవును.
Okay. అయితే ఇప్పుడు ఈ prostate cancer ఉన్న వాళ్ళు ఒకవేళ భాగస్వామితో సెక్స్లో పాల్గొన్నా వాళ్ళకి వచ్చే ఛాన్సెస్ ఉంటాయంటారా?
లేదు, అట్లా ఏం లేదండి. So they can have an active sexual life. కానీ మనం సర్జరీ కనుక ఏదైనా వెళ్ళినప్పుడు the only thing is మనం అక్కడ నర్వ్ స్పేరింగ్ అని ఒకటి ఉంటుంది. సో అడ్వాన్స్ డిసీజ్లో మనం ఆ నర్వ్స్ జనరల్గా స్పేర్ చేయము. అట్లీస్ట్ వన్ సైడ్ సేవ్ చేసినా కూడా they'll have that erection అవన్నీ. లేదు ఒకవేళ ఫుల్ అడ్వాన్స్ డిసీజ్ నర్వ్స్ కూడా తీసామంటే they'll not have erection. So
sexual యాక్టివ్గా ఉంటారా వాళ్ళు?
ఉంటారు.
ఓకే.
ఉంటారు, but they'll not have semen, because మనం సెమెనల్ వెసికల్స్ prostate తీసిన తర్వాత they'll not have semen, but they can still have.
అంటే పిల్లలు పుట్టడం కష్టం అంటారు.
పిల్లలు పుట్టే ఛాన్స్ లేదు.
ఓకే. పిల్లలు.
Because we're already removing it.
Okay.
So the వాళ్ళకి if at all ఇప్పుడు కొంతమంది ఉన్నారు, లైక్ 60 ఇయర్స్ బయట నుంచి మనకి ఇంటర్నేషనల్ పేషెంట్స్ వస్తుంటారు. వాళ్ళల్లో they still want kids. అప్పుడు they have to go with IVF. So testis లో will have the sperms. దాన్ని అక్కడి నుంచి రిట్రీవ్ చేసి ఇన్విట్రో పదంగా వాళ్ళు they can have.
Sperm ఉంటుంది కానీ సెమెన్ గా ఉండదు అది.
ఎందుకంటే ఈ టెస్టిస్ నుంచి మన వాస్ డిఫరెన్స్ నుంచి వచ్చి prostate లోపల ఒక వెరు అని ఉంటుంది, అక్కడ వచ్చి ఓపెన్ అవుతుంది. సెమినల్ వెసికల్స్ నుంచి ఈ రెండు కలిపితేనే sperm, everything meaning the seminal fluid. So మనం అది ఆ వాస్ డిఫరెన్స్ ఇవన్నీ కట్ చేస్తాం. So it won't come. మనం వెళ్ళి డైరెక్ట్ గా ఐవీఎఫ్ చేసి చేసుకోవాలి అప్పుడు.
ఓకే, డైరెక్ట్ గా
డైరెక్ట్ గా టెస్టిస్ నుంచి స్పర్మ్ రిట్రీవ్ చేసి in vitro fertilization.
Okay, so వీళ్ళకి అసలు ఫస్ట్ సెక్షువల్, ఇందాక మీరు అన్నారు కదా, సెక్షువల్ గా ఎక్కువగా యాక్టివ్ గా ఆల్ఫా మేల్స్ కి కూడాను ఇది వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి అని చెప్పి, వీళ్ళకి బెస్ట్ సజెషన్ ఏమి ఇస్తారు?
అట్లేం లేదు. సో జనరల్ గా ఏమంటే who is at high risk అని చెప్పడం కంటే వాళ్ళ ఫ్యామిలీలో ఆల్రెడీ ఏదైనా cancer ఉంది, లైక్ prostate, వాళ్ళ ఫాదర్ prostate cancer ఉంది, లేదు వాళ్ళ బ్రదర్, వాళ్ళ బాబాయిలు, సమ్ క్లోజ్ రిలేటెడ్ లో, బ్లడ్ రిలేటెడ్ లో ఏమైనా cancer ఉంటే the risk of getting prostate cancer will be higher. వాళ్ళకి మనం ఏం చెప్తామంటే జనరలీ ఇప్పుడు ప్రతి పేషెంట్ కి prostate cancer ఉన్న వాళ్ళకి వాళ్ళ సన్స్ ఉంటారు చూసారు. నేను ఏమైనా చేసుకోవాలంటే yes, they should get PSA screening at the earliest, whenever at detection time. వాళ్ళ ఫాదర్కి వచ్చిన, ఇప్పుడు 67 ఇయర్స్ ఫాదర్కి వచ్చినప్పుడు there is a chance that 10 years below, అంటే 57కి వాళ్ళ సన్కి వచ్చే ఛాన్స్ ఉంటుంది. The risk is 5 times. So వాళ్ళు ఏం చేస్తారంటే 50లో, 45లో, 55లో ఎవ్రీ 2 ఇయర్స్కి, 3 ఇయర్స్కి ఒకసారి పిఎస్ఏ స్క్రీనింగ్ చేసుకోవాలి. అదేమైనా ఇంక్రీజింగ్ ట్రెండ్ ఉంటే ఎర్లీ డిసీజ్లో మనం దాన్ని క్యాప్చర్ చేయొచ్చు. అండ్ మిగతా ఉంటాయి కొన్ని, like breast, colon, ovary, prostate, ఇవన్నీ they will go in sequel, అంటే అదొక జన్యు పరంగా వచ్చేవి. అలాంటివి ఏమన్నా ఫ్యామిలీలో ఉంది అంటే మనకి బీఆర్సీ మ్యూటేషన్ అవన్నీ, బీఆర్సీ జన్యు పరీక్ష అవన్నీ చేయడం అవన్నీ ఉంటాయి.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.